నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th June 2025, బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Tata Tiago XM CNG cum petrol. 2022 నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2037 వరకు జీవితకాలం ఉంటుంది. ఫస్ట్ ఓనర్, కేవలం 28,000 మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండ్లో ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినలే. ఇన్బుల్ట్ సిఎన్జి, కంపెనీ సిఎన్జి ఉంది సార్, ఆల్టరేషన్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు customer. Grey colour, manual transmission, petrol ఉంది, సిఎన్జి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. కేవలం 28,000 మాత్రమే తిరిగింది. ఆ నెంబర్లలో ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతుంది. అదా Tata Tiago XM variant, 2022 manufacturing, 22 registration sir. నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ పానవెట్లే. బానట్ నుంచి డిక్కి వరకు, బానట్ దాల్ తెచ్చోట. టైర్లు 60-70% ఉన్నాయి, ఎక్కువనే ఉంటాయి, తక్కువ చెప్తున్నా. గ్రే కలరు బండికి లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఫుట్ రోస్తో సహా. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ మారలేదు. Five seater, manual transmission, five speed gear box, reverse తోటి ఆరు గేర్లు ఉంటాయి. సిఎన్జి, కంపెనీ సిఎన్జి ఉంది దీనికి. Dicky door original, dicky glass original. CNG, company CNG sticker. Dicky లోపల స్టెప్ని 100% ఉంది, ఇప్పటివరకు వాడలేరు. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా కూడా ఉంది. టాటా టియాగో 2020 11, 22 11 నెలల తయారైంది, 12 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2037 వరకు దీని జీవితకాలం ఉంటుంది. వెనకాల టైర్లు 70-80% ఉన్నాయి, ముంగ టైర్లు 80-90% ఉన్నాయి. బండ్లో ఎక్కడ ఏ పీసు రీప్లేస్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. బండికి four power windows, power steering వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. కేవలం 27,175 కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, touch screen music system పెట్టించుకున్నాడు customer. Interior ఎక్దమ్ నీట్గా ఉంది సార్, సీట్ కవర్లు కూడా వేపియలేరు. సిఎన్జి కంపెనీది ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 70-75% ఉంటాయి, స్టెప్ని 90% ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. కస్టమర్ ధర 5,70,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్, 2037 వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఫుల్ పేమెంట్ ఇస్తే బండి ఇస్తారు. బై రోడ్ బండి తీసుకురావడానికి 25,000 అవుతాయి. బండి వచ్చిన తర్వాత మన దగ్గర రిజిస్ట్రేషన్కు నాకు తెలిసి బండికి 60-70 వేలు అవుతాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. నీకు.